Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini Challa. Welcome to my channel. So ఇవాళ మీతో నేను షేర్ చేసుకునే ఒక మంచి మాట ఏంటో మీకు ఇప్పుడు చెప్తానమాట. సో మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఫస్ట్ అయితే నా ఛానల్లోకి ఎవరైతే వచ్చినట్లయితే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీకు నేను చెప్పే ఈ మాట ద్వారా, నేను చెప్పే ఈ వీడియో ద్వారా, షేర్ చేసే వీడియో ద్వారా మీకు ఏదైనా చెప్పాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి. అలాగే ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. నేను ఒక మంచి నాకు కొటేషన్స్ చదవటం కానీ, దాన్ని అర్థం చేసుకోవటం, దాన్ని వివరించటం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇవాళ నేను చెప్దామనుకున్నది ఏంటంటే, ఈ కొటేషన్ చాలా బాగా నచ్చిందనమాట. చేయి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రావు. అందుకే బంధాన్ని, అనుబంధాలను కోల్పోయే ముందు, ఎదుటివారిని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించడం మంచిది. సో అర్థమైంది కదా చాలా వరకు. నాకు నిజంగా అసలు అంటే ప్రతి ఒక్కరి వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఇట్లాంటి సిచ్యువేషన్స్ చాలామంది జరుగుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు చాలామంది అంటారు కదా, కొడితే దెబ్బ మానిపోతుంది కానీ మాట అంటే మాత్రం జీవితాంతం గుర్తుండిపోతుంది అనేసి అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. సో దానికి సంబంధించిందనమాట ఇది. చేయి జారిన బంధం, నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగిరాదు కదా, అంతే కదా. ఇప్పుడు ఏదైనా మన మాట అనేటప్పుడు ఏదైనా మాట అన్నాము, ఏదన్నా మాట జారి నోరు జారి ఏదన్నా స్లిప్ అయి టంగ్ స్లిప్ ఏదన్నా అన్నామనుకోండి, అక్కడ ఆ బంధం, ఆ రిలేషన్ అనేది బ్రేక్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఎప్పటికీ తిరిగి రావు, తిరిగి రాదు. అందుకే బంధాన్ని, అనుబంధాలని కోల్పోయే ముందు, ఎదుటి వారిని ఒక మాట అనే ముందు బాగా ఆలోచించడం మంచిది. మనము టంగ్ని కంట్రోల్ పెట్టుకోవటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఇప్పుడు ఏదైనా చెప్పాలనిపిస్తుంది అంటే అది మనం చెప్పే వే ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనము అంటే వాళ్ళతోటి వాళ్ళకి ర్యాష్గా, రూడ్గా చెప్పే ఒక వే ఉంటుంది. మనం వాళ్ళకి ప్రేమగా మంచిగా చెప్పి వాళ్ళు అర్థం చేసుకునే విధానంలో మనం చెప్పే వే ఒకటి ఉంటుంది అనమాట. సో మనం ఎంచుకోవటం అనేది మన చేతుల్లో ఉంటుంది. మనం చెప్పే ఏదైనా సరే, మనం చెప్పే మాట, మనం అనే మాట కూడా మనం చెప్పే పద్ధతిలో, మనం చెప్పే వేలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మంచితనంతో మరి ఒక మాట చెప్పారనుకోండి, వాళ్ళు ఆలోచించడానికి ట్రై చేస్తారు. ఒకవేళ వాళ్ళు నిజంగానే రూడ్గా, ఏ నువ్వేంటి నాకు చెప్పేది, ఏంటి అని అనుకోవచ్చు కోపంగా. కానీ ఒక సెకండ్ తర్వాత అయినా వాళ్ళు ఆలోచిస్తారు, అలే అవును కదా, ఇది ఇలా చెప్పింది కదా, తను ఇలా చెప్పింది కదా అనేసి ఒక ఆలోచన అనేది వస్తుందన్నమాట. మనం చెప్పే పద్ధతిలోనే ఉంటుంది. అందుకనే మనము రూడ్గా ప్రవర్తించామనుకోండి, ఆ ర్యాష్గా ఏ నువ్వెంత, నీ లెక్కెంత, ఏంటి అనేసి మనం నోట్లోకి వెళ్ళి మాటలు చాలా గలీజ్గా, చాలా చీప్గా మనం వదిలేసామనుకోండి, అదేంటంటే మీరు దేనికోసమైతే కొట్లాడుతున్నారో, ఏ బాండ్ కోసమైతే కొట్లాడుతున్నారో ఆ బాండ్ అనేది అక్కడ బ్రేక్ అవుతుంది. ఇప్పుడు మామూలుగా చెప్తున్నా, ఎప్పుడు అందరి ఇళ్ళలో జరిగేదే. ఇప్పుడు ఒక కొడుకే కానీ ఒక బిడ్డే కానీ ఏదన్నా పని చేస్తున్నప్పుడు నాకు నచ్చలేదు, అలా చేయకూడదు, అలా చేయకూడదురా, ఇలా చెయ్యి, ఇది నీకు మంచిది, ఇది నీకు మంచి కోసం చెప్తున్నా ఇలా అని మనం చెప్పే పద్ధతి ఉంటుందన్నమాట. సో అలా చెప్పామనుకోండి, వాళ్ళు ఒకసారి కాకపోయినా ఒకసారైనా వాళ్ళు మైండ్కి అనేది ఎక్కించుకుంటారు. అదే ఏ నువ్వేంట్రా వేస్ట్ గాడివి, నువ్వు చాతగానోడివి, నువ్వేంటే తిరుగుబోద్దానివి, ఇలాంటి మాటలు వాళ్ళకు వదిలేయటం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళు పెరిగే విధానమే కానీ ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడున్న కల్చర్ లాగా వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవుతుందన్నమాట. సో వాళ్ళు మనం చెప్పే పద్ధతిని వాళ్ళు ఇంకా వేరేలాగా ఆలోచించుకొని వాళ్ళ మైండ్ సెట్ ఇదైపోయి వాళ్ళు పేరెంట్స్కి దూరం అవ్వడం అనేది జరుగుతుంది. సో అందుకనే ఇప్పుడు నేను ఓన్లీ మదర్ సన్, మదర్ డాటర్ గురించి చెప్పట్లేదు. ప్రతి ఒక్క రిలేషన్స్ మధ్యలో కూడా మనం చెప్పే పద్ధతి కానీ, మనం మాట్లాడే మాట తీరు కానీ చాలా పర్ఫెక్ట్ ఉండాలన్నమాట. దాన్ని బట్టే అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని కూడా అంటారు కదా పెద్దవాళ్ళు, సామెత ఒకటి. సో అందుకనే నోరు మనం కరెక్ట్గా పెట్టుకొని, మన టంగ్ మన కంట్రోల్లో పెట్టుకొని, మన టంగ్ స్లిప్ అవ్వకుండా మనం చెప్పే పద్ధతి కానీ, మనం మాట్లాడే పద్ధతి కానీ కరెక్ట్గా ఉంటే అవతల వాళ్ళ రియాక్షన్ కూడా కొంచెం కరెక్ట్గానే ఉంటుంది. సో మన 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 దగ్గర కూడా ఉంటుందన్నమాట. అందుకే మనం చెయ్యి జారిన బంధం నోరు జారిన మాట ఎప్పటికీ తిరిగి రానా అందుకే అంటారు. అందుకే మనం మాట్లాడేటప్పుడు కానీ, మనం అరిచేటప్పుడు కానీ, మనం వాళ్ళని తిట్టేటప్పుడు కానీ కొంచెం ఒక సెకండ్ అటు ఇటు ఒక్క సెకండ్ అట్లా ఆలోచించి మనం మాట్లాడితే ఆ బాండ్ అనేది, ఆ రిలేషన్ అనేది, ఆ ఇదనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుంది, ఎవరు హర్ట్ అవ్వకుండా ఉంటారు.